ఓం శాంతి. 23-11-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. నమ్రత అనే కవచము ద్వారా స్నేహము మరియు సహయోగము రెండు లభిస్తాయి. ఈరోజు సేవాధారీల గ్రూపు మధుబన్ నివాసీలు అంటే సేవాధారీలు. ఎలాగైతే బ్రహ్మబాబా మొదటి నంబర్ విశ్వ సేవాధారియో, అలాగే మధుబన్ నివాసీలు అంటే బేహద్దు సేవాదారులు. బేహద్దు సేవాదారులలో బేహద్దు గుణాలు ఉంటాయి. బాబాను చూశారు కదా, చూడడం కూడా బేహద్దు దృష్టితో, మాటలు కూడా బేహద్దు మాటలు వినడం మరియు వినిపించడం. ఈ సంబంధ సంపర్కంలో కూడా బేహద్దు సంబంధం, ప్రతి సంకల్పంలో కూడా బేహద్దు కళ్యాణం ఎలా అవుతుంది అనేది ఉండేది బ్రహ్మబాబాలో. సంస్కారంలో కూడా బేహద్దు త్యాగము మరియు బేహద్దు తపస్సు ఉండేవి. కేవలం 2 లేదా 4 గంటల తపస్సు కాదు. బేహద్దు తపస్సు అనగా ప్రతి సెకండు తపస్యా స్వరూపం, తపస్యామూర్తి, మూర్తి మరియు ముఖంలో త్యాగం, తపస్సు మరియు సేవ సదా సాకార రూపంలో ప్రత్యక్షంగా చూశారు. బ్రహ్మబాబా ఎలాగైతే మధువన్ నివాసియో మరియు మధువనం యొక్క బాబా అని అంటారు కదా, అటువంటి భూమిలో నివసించే మధువన్ నివాసీలు లేదా సేవాదారులు బ్రహ్మబాబాను అనుసరిస్తూ ఉన్నారు. ప్రజలు మధువనమై నివాసీల గుణాలను గానం చేస్తారు. మధువన్ నివాసీలు అంటే గుణమూర్తులు. ఇలా బేహద్దు స్థితిలో స్థితులై ఉన్నారా? అల్లావుద్దీన్ అద్భుత దీపమై నడుస్తున్నారా? అల్లావుద్దీన్ అద్భుత దీపం చాలా ప్రసిద్ధిది కదా. ఈ దీపము ద్వారా ఏది చూడాలి అంటే అది చూడవచ్చు, ఏది పొందాలి అంటే అది పొందవచ్చు. అలాగే మధువన్ నివాసీలు అల్లావుద్దీన్ దీపము లాంటి వారు. ఒక్క సెకండ్లో ఇంటిని మరియు రాజ్యాన్ని చూపించేవారు అంటే ముక్తి, జీవన్ ముక్తిని ఇచ్చేవారు. మహిమైతే ఇంత గొప్పగా ఉంది, కానీ మిమ్మల్ని మీరు అంత గొప్పగా భావించి నడుస్తున్నారా? ఫలితంలో అందరికంటే మొదటి నెంబర్ మధువన్ నివాసీలు రావాలా లేక వచ్చేసారా? ఎప్పటి వరకు కావాలి అనే మాట ఉంటుందో లేదా ఇలా జరగాలి అని అంటారో అప్పుడు విశ్వంలోని సర్వాత్మల కోర్కెలను ఎలా పూర్తి చేయగలరు? ఎలాగైతే ఏదైనా శక్తివంతమైన బాంబు పడగానే మొత్తం భూమి అంతా మారిపోతుంది కదా, అలాగే మధుబన్ నివాసీలు కూడా ఈ అభ్యాసం అనే శక్తివంతమైన బాంబులను అంతర్భూమిలో తయారు చేయాలి.
వాటిని తిరిగి ఇక్కడే ప్రయోగించి చూడాలి. వస్తువు ఎంత శక్తివంతమైనదిగా ఉంటుందో అది అంత సూక్ష్మంగా ఉంటుంది. వస్తువు చిన్నదే కానీ చాలా పెద్ద పని చేస్తుంది. అలాగే ఈ తరంగాలు మీవి కూడా నలువైపులా వ్యాపించేలా ఏదైనా క్రొత్త విషయము కనిపెట్టండి. అవ్వాల్సిందే అనే సంకల్పం అయితే అందరికీ ఉంది, కానీ ఎందుకు అవ్వటం లేదు? దానికి కారణం ఏమిటి? ప్రత్యక్షంగా జరగడంలో ఎందుకు లోపం వస్తుంది? అవ్వాలి అనే సంకల్పానికి అడ్డుపడే గోడ ఏది? ఒకవైపు ఇది అవ్వాలి అనే సంకల్పం వస్తుంది, మరోవైపు ఇలా అంతిమ సమయంలో అవుతుందిలే అనే సంకల్పం కూడా వస్తుంది, తర్వాత నేను తయారవుతానులే అని. ఇప్పుడు అందరూ ఇలాగే ఉన్నారు, ఇలాగే నడుస్తుంది, అందరూ ఎవరు తయారు కాలేదులే, ఇలాంటి వ్యర్థ సంకల్పాలు అనే ఇటుకల గోడ అడ్డుగా వస్తుంది. అది పురుషార్థం యొక్క తీవ్ర గతిని ఆపేస్తుంది. దీనిని ఒక దృఢ సంకల్పంతో ఇప్పుడే అయి తీరాలి, ఇప్పుడే ఈ సెకండే, అది దృఢ సంకల్పంతో దుమికి దాటేసినట్టు. అదేమిటి? ఇక్కడే ఇప్పుడే చేసి చూపిస్తాను అని ప్రతి ఒక్కరూ అనుకోవాలి. అవ్వాలి అనడానికి బదులు చేసి ఇప్పుడే చూపిస్తాను అనే దృఢ సంకల్పం ఎవరికి వారు చేసుకోవాలి. ఇతరులను చూడకండి, వినకండి. ఇలా ఒక్కొక్కరు కలిసి సంఘటన అయిపోతుంది. 1 2 కలిసి ఏమవుతుంది? 12 అవుతుంది. ఇలా ముందుకు దూకండి. అప్పుడే బాబా సమానంగా బేహద్దు సేవాధారిగా కాగలరు. అర్థమైందా? సేవాధారుల గొప్పతనం ఏమిటో? మొదట ఈ సేవ. వేర్వేరు గ్రూపులను తయారు చేయండి. ఆదిలో పురుషార్థిల గ్రూపు ఉండేది, విశేష పురుషార్థిల గ్రూప్ ఉండేది. దానిలో మీకోసం ఒక వారం రోజులకు ప్లాన్ తయారు చేసుకోండి. అమృతవేళ ఏం సంకల్పం చేయాలి, క్లాస్లో ఏం విశేషత తీసుకురావాలి, కర్మ చేసేటప్పుడు ఏమి లక్ష్యం ఉంచుకోవాలి, సాయంకాలం యోగంలో ఏం విశేష ధ్యాస ఉంచుకోవాలి, వాకింగ్ చేసేటప్పుడు ఏ రకంగా మనసా సేవ చేసి తరంగాలను వ్యాపింపచేయాలి, రాత్రి ఏ విషయాలను పరిశీలించుకోవాలి, ఇలా గ్రూపుగా తయారై పోటీ చేయండి. ఇలాంటి మానసిక ఉల్లాసం ఉండాలి. ఏదైనా కార్యక్రమంలో అయితే అల్పకాలికంగా చేస్తారు, కానీ మనస్సు యొక్క సంకల్పం అయితే అవినాశిగా ఉంటుంది. చేస్తాము మరియు ఫలితం చూపిస్తాము అని సంకల్పం చేయాలి. అప్పుడే నలువైపులా తరంగాలు వ్యాపిస్తాయి. ఒక సమయంలో ఒకే సేవ కాదు, రెండు సేవలు చేయండి. మధువనం అనేది విశ్వం అంతటిలో ఉన్నతమైన స్తంభం. ఎక్కడి నుండి చూసినా కానీ, అనగా దూరం నుండి చూసినా దగ్గర నుండి చూసిన స్తంభం అనేది ఎత్తుగానే కనిపిస్తుంది.
స్తంభం ఎత్తుగా ఉంటే అందరి దృష్టి దాని వైపుకు వెళ్తుంది. ఇదే విశేష బేహద్దు సేవ. అడుగడుగులో బ్రహ్మబాబా సమానంగా నడవాలి. బ్రహ్మబాబాను చూశారు కదా, రాత్రిళ్ళు మేల్కొని కూడా తరంగాలను వ్యాపింప చెయ్యాలి అని ఆలోచించి చేసేవారు. అలాగే పిల్లలందరికీ కూడా ఇలాంటి ఆలోచనలే నడవాలి. ఏదైనా కార్యక్రమం ఉంటే చేస్తాంలే అని అనుకోకూడదు. ఈ విషయంలో అందరూ చేయండి మరియు చేయించండి. చేసిన వారే అర్జున్. మీరందరినీ చూస్తూ ఉంటే అలాగే ఉండిపోతారు. ఎవరు చేస్తారో వారిని అందరూ అనుకరిస్తారు. రొట్టెలు తయారు చేస్తున్నా, ఏ సేవ చేస్తున్నా కానీ శక్తిశాలి స్మృతి స్వరూపంగా ఉండాలి. మనస్సు ద్వారా విశ్వసేవ చేయండి. విశ్వసేవాదారులు ఒక పని కాదు, రెండు పనులు చేస్తారు. స్థూలంగా చేతులు పనిచేస్తున్నా కానీ మనస్సు ద్వారా శక్తుల యొక్క దానం ఇస్తారు. సేవా సమయంలో సదా ఇదే ధ్యాస ఉంచుకోండి, గుణమూర్తి అయ్యి సేవ చెయ్యాలి అని. అప్పుడు డబల్ సంపాదన అవుతుంది. సదా డబల్ సేవ చేయండి. మిమ్మల్ని మీరు విశ్వ పరివర్తనకు నిమిత్తంగా భావించండి. నేను నిమిత్తము విశ్వసేవకు అని ప్రతి ఒక్కరూ అనుకోవాలి. ఉపన్యాసంలో చెప్తారు కదా, ముందు స్వయాన్ని మార్చుకోవాలి అని, అప్పుడు విశ్వం మారుతుంది. ఈ విషయం మీకోసం కూడా, మేం మారితే విశ్వం మారుతుంది అని. ఇతరుల పొరపాట్లను చూసి స్వయం పొరపాట్లు చేయకండి. ఇతరుల పొరపాటు కనిపిస్తుంది, కానీ నేను కూడా పొరపాటు చేస్తున్నాను అనేది కనిపించదు. ఎవరైనా ఒకరు చెడు మాట్లాడుతూ ఉంటే వారి సాంగత్యం ద్వారా మీరు కూడా చెడు మాట్లాడితే సాంగత్యం యొక్క ప్రభావం మీ మీద పడినట్టే కదా, అంటుకుంది కదా. ఒకవేళ ఎవరైనా పొరపాటు చేస్తున్నా కానీ మీరు మాత్రం సరిగ్గా ఉండాలి. వారి సాంగత్యం యొక్క ప్రభావంలోకి రాకూడదు. ప్రభావంలోకి రావడం వలన సోమరితనంగా అయిపోతారు. ఈ విషయంలో పాండవులు ముందుకు వెళ్తారా లేక శక్తుల, స్త్రీల, అన్నల? కేవలం ఒక్క బాధ్యత తీసుకోండి, నేను సరైన మార్గంలోనే ఉంటాను అని. తప్పును చూసి నేను తప్పు చెయ్యను. ఒకవేళ ఇతరులు ఎవరైనా పొరపాటు చేస్తుంటే ఆ సమయంలో మీరు ఇముడ్చుకునే శక్తిని ఉపయోగించండి. ఈ సంకల్పం అందరూ పెట్టుకుంటే సహజంగానే విశ్వ పరివర్తన అయిపోతుంది. ఇది చేయలేరా అంటే ఏదో ఒక ప్లాన్ తయారు చేయండి. క్రొత్త సంవత్సరంలో ఏదో ఒక క్రొత్త కార్యం చేసి చూపించాలి.
ఒకరికొకరు శుభభావన యొక్క సహయోగం ఇవ్వండి. ఎవరి పొరపాటును మనస్సులో ఉంచుకోకండి. వారికి సహయోగం ఇచ్చి నిండుగా చేయండి. శివశక్తిగా తయారు చేయండి. ఇలా చేశారు, వారు అలా చేశారు అని అస్సలు చూడొద్దు, వినొద్దు. లేకపోతే సోమరితనం యొక్క సంస్కారం గట్టిగా అయిపోతుంది. ఇతరులను చూసి ఇతరుల గురించి వింటూ ఉంటే స్వయం సోమరిగా అయిపోతారు. సమయ ప్రమాణంగా ఇప్పుడు వ్యర్థం యొక్క నామ రూపాలను కూడా సమాప్తం చేయండి. వ్యర్థం మాట్లాడకండి, వ్యర్థ కర్మలు చేయకండి, వ్యర్థ సాంగత్యము చేయకండి. వ్యర్థ సాంగత్యం కూడా సమయాన్ని మరియు శక్తిని సమాప్తం చేసేస్తుంది. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండే అలవాటు ఇతరులకు ఉంది అంటే, వారి జతలో ఉన్నారంటే మీ సమయము వేస్ట్, మీ శక్తి వేస్ట్. అయితే ఈ సంవత్సరం ఏం జెండా ఎగురవేస్తారు? మీలో లోపం వెతకాలి అని ఎవరు ఎంత ప్రయత్నించినా కానీ మీలో కొద్దిగా కూడా పాత స్వభావ సంస్కారాల అలజడి కనిపించరాదు. ఒకవేళ ఈరోజే అందరి దృఢ సంకల్పం చేసి వ్యర్థము అనే రావణుడిని కాల్చేస్తే ఏమవుతుంది? సత్యమైన దీపావళి అవుతుంది. ఈ ప్రతిజ్ఞ చేయండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని నిందించినా అవమానపరిచినా సాధువుగా అయిపోండి. నిందించిన వారిపై కూడా పూల వర్షం కురిపించండి. వారు ఇలా అన్నారు, అందువలననే ఇలా అయ్యింది, నేను అలా అనాల్సి వచ్చింది, ఇలా అనకండి. ఎవరు ఏం చేసినా, తప్పు చేసినా కూడా మీరు మాత్రం సరిగ్గా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని 10 మాటలు అన్నారు, మీరు వారిని ఒక్క మాట అన్నారు, అయినా కానీ కమల పుష్ప సమానంగా కాలేదు కదా. మీ పైన నీటి బిందువు పడిపోయింది. ఎవరైనా మీతో గొడవ పడినా కానీ మీరు మాత్రం వారికి స్నేహం అనే నీటిని ఇవ్వండి. దీనితో వారి అగ్ని చల్లారిపోతుంది. అలా ఎందుకు ఇలా ఎందుకు అన్నారు అంటే వారిపైన నూనె వేసినట్లు సదా నమ్రత వినయము అనే దుస్తులు ధరించి ఉండాలి. నమ్రత అనేది కవచం. కవచాన్ని తీసేస్తున్నారు. ఎక్కడ నమ్రత ఉంటుందో అక్కడ స్నేహము సహయోగము రెండు స్వతహాగానే ఉంటాయి. ఎక్కడ స్నేహము సహయోగం ఉంటాయో అక్కడ అగ్నిలో నూనె వేయరు. అయితే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు ఏం చేస్తారు? సంస్కారాలు అయితే రకరకాలుగా ఉంటాయి, కానీ ఆ సంస్కారాల యొక్క ప్రభావం మీపై పడరాదు. సంస్కారాలు అయితే అంతిమ వరకు కొంతమందికి దాసీ సంస్కారాలు ఉంటాయి, కొంతమందికి రాజా సంస్కారాలు ఉంటాయి. సంస్కారాలు మారుతాయిలే అని ఎదురు చూడకండి. అని నాపై ఎటువంటి ప్రభావం పడకూడదు అని అనుకోవాలి. ఎందుకంటే ఒకటి, ప్రతి ఒక్కరి సంస్కారాలు రకరకాలుగా ఉంటాయి. రెండు, ఎవరో ఒకరు మాయా రూపంగా అయ్యి వస్తూనే ఉంటారు.
ఇదైతే సమాప్తి కాదు, కానీ దానిలో స్వయం సాక్షిగా మరియు కమల పుష్ప సమానంగా రక్షణగా ఉండాలి. ఇదైతే చేయగలరు కదా. మాట్లాడేవారు మాట్లాడినా కానీ వినేవారు వినకుండా ఉండవచ్చు కదా. మర్యాదలు అనే రేఖల లోపల ఉండి ఏ విషయాన్నైనా నిర్ణయించండి. సంస్కారాలు రకరకాలుగా ఉన్నా కానీ ఘర్షణ ఉండకూడదు. దీనికోసం జ్ఞాన సాగరులైపోండి. మేము విశ్వ కళ్యాణకారులము అని చెప్తున్నారు కదా, అంటే తప్పకుండా ఎవరో ఒకరు అకళ్యాణకారిగా ఉంటారు. అప్పుడు మీరు కళ్యాణమే చేయగలరు. అప్పుడే కదా మీరు కళ్యాణం చేయగలరు. ఒకవేళ ఎవరైనా పొరపాటు చేస్తుంటే వారిని పరవశాత్మగా భావించి దానికి వశమైంది అని వారిని కూడా దయా దృష్టితో పరివర్తన చేయండి, చర్చించకండి. ఎవరైనా రాయి అడ్డు వచ్చి ఆగిపోయినా కానీ మీరు మాత్రం దాటి వెళ్ళిపోవాలి. విఘ్నం వచ్చి అలాగే ఉండిపోతారు, పురుషార్థం చేయలేరు కదా. మీరు అలా ఉండొద్దు. మరి వారిని కూడా మీ తోడుగా చేసుకొని దాటించాలి. అంత ధైర్యం లేకపోతే స్వయం మాత్రము ఆగకండి, దాటుకుంటూ వెళ్ళిపోండి. ఈ ధ్యాస ఉండాలి. మార్చేది చేత కాకపోతే మీరు మాత్రం మారండి, అది మీ చేతిలో ఉంది. ఎవరిలోనైనా చూడాలి అనుకుంటే విశేషతలను మాత్రమే చూడండి. వదలాలి అనుకుంటే బలహీనతలను వదలండి. సంబంధ సంపర్కాలలోకి రావాల్సి ఉంటుంది, చూడాల్సి వస్తుంది అంటే విశేషతలనే చూడాలి, లేదా బాబాను చూడండి. ప్రతి ఒక్కరు ఇదే సంకల్పం చేయాలి. మేము శాంతి యొక్క శక్తి యొక్క కిరణాలను అంతటా వ్యాపింప చేయాలి. తపస్వి మూర్తి అయి ఉండాలి. ఒకరికొకరు మనస్సు ద్వారా మాట ద్వారా కూడా సావధానపరుచుకునే సమయం కూడా కాదు. ఇప్పుడు మనస్సు అశుభ భావన ద్వారా ఒకరికొకరు సహయోగి అయ్యి ముందుకు వెళ్ళండి మరియు ముందుకు తీసుకెళ్ళండి. అచ్చా, ఓం శాంతి.